సమంత నాగ చైతన్య విడిపోయి చాలా సంవత్సరాలు అయినప్పటికీ వాళ్ళ గురించి ఏదో ఒక న్యూస్ ఇంటర్నెట్లో అలా హల్చల్ చేస్తూనే ఉంటుంది. అక్టోబర్ సెకండ్ రోజు, అంటే గాంధీ జయంతి రోజు, కొండా సురేఖ గారు, ఆవిడ ఒక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఒక మెంబర్ అన్నమాట. ఆవిడ కరెంట్లీ ఒక ఇండియన్ పాలిటీషియన్. సో ఆవిడ ఆ ఈవెంట్లో కేటీఆర్ గురించి కొన్ని మాటలు అయితే అన్నారు. కేటీఆర్ చాలా సెలబ్రిటీస్ పర్సనల్ లైఫ్స్లో ఇంటర్ఫియర్ అవుతున్నట్టు, అలాగే చాలా మంది ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోతున్నారంట కేటీఆర్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అని చెప్పుకొచ్చారు. అండ్ నాగ చైతన్య అండ్ సమంత డివోర్స్ కూడా కేటీఆర్ వల్లే జరిగిందని కూడా అన్నారు. కేటీఆర్ సమంతను తన దగ్గరికి పంపమని నాగార్జునని ఇంకా నాగ చైతన్యని ఫోర్స్ చేశారని చెప్పుకొచ్చింది. అప్ దీనికి సమంత ఒప్పుకోలేనందువలన సమంత నాగ చైతన్యకి డివోర్స్ ఇచ్చింది. సో ఇదంతా కూడా కేటీఆర్ వల్లే ఇలా జరిగింది అని ఆవిడ చెప్పింది. దీనికి నాగార్జున రెస్పాండ్ అవుతూ, గౌరవనీయమైన మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళ మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని నాగార్జున అయితే ట్విట్టర్లోని ట్వీట్ చేశారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.